హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే Sri Rama Navami రోజు నేను ఏం చేశాను అనేది వీడియోలో ఉంటుందండి. ఒక రకంగా చెప్పాలంటే ఉడత ఉడత భక్తి లాంటి పూజ అనమాట. అంటే నేను ఇలా ఎందుకంటున్నానంటే అందరికీ రామాయణంలోని తెలుసు కదా, రాముడు సీతమ్మ కోసం వారధి కట్టే సమయంలోని మనకి ఏంటి ఒక ఇసుక రేణువంత రాయి తీసుకొచ్చి ఆ వారధి కట్టే సమయంలో సాయం చేస్తుంది. దానికి తనకు తగినంతగా తను ఎంతలో చేయగలదో అంతలోనే కదా చేస్తుంది సాయం. దానికి ఆ రాముడు పొంగిపోతాడు. అంటే తన శక్తి తన శక్తి ఎంత ఉందో అంత చేస్తుంది. మొత్తానికి మనందరికీ ఇది అర్థమైన విషయం అదే కదా. కానీ రాముడు దానికే పొంగిపోతాడు. అంటే తనకున్న శక్తి అంతా కూడా కూడగట్టి సాయం చేసింది అనేసి ఉడతను దగ్గరికి తీసుకొని ఇలా చే తన మీద ఇలా నిమురుతాడు అనమాట ప్రేమగా. సో నా పూజలు కూడా అంతేనండి. నీ నాకెంత శక్తి ఉందో భగవంతుడు నాకు ఎంత శక్తి అని అనండి, శక్తి చాలా ఇచ్చాడు. ఎందుకంటే నేను ఇరవై నాలుగు గంటల్లో నేను పనిచేసే పని ఏ రోజుకి అంత యాక్టివ్గా ఉండగలుగుతున్నాను అంటే ఆ శక్తి ఉండడం వల్లే కదా. సో ఆయన ఇచ్చిన శక్తిలో కొంత భాగాన్ని మాత్రమే నేను ఆ భగవంతుడికి సమర్పించుకుంటున్నాను. అమ్మవారి పూజలు చేసినా లేదా ఏ పూజలు చేసినా కూడా కొంతవరకు మాత్రమే సమర్పించుకుంటున్నాను. మరి మిగతా ఉన్న ఆ సమయాన్ని నేను ఏం చేస్తున్నాను, భగవంతుడు ఇచ్చిన శక్తిని ఏం చేస్తున్నాను, ఏ రూపంలో పూజిస్తున్నాను అనేది నేను ఈ వీడియోలో అర్థమైనట్టు చెప్తానండి. ఫస్ట్ అయితే వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ రామయ్య తండ్రికి నూకతో చేసిన ప్రసాదాలు అంటే చాలా ఇష్టము. రవ్వలాడులు, రవ్వ ప్రసాదం ఇవి అన్నీ కూడానా. సో దానికోసమని ఫస్ట్ అయితే కొద్దిగా హల్వా చేసుకుందాం. ఇది హల్వా అనేది చాలా తొందరగానే అయిపోతుంది, ఈజీ ప్రాసెస్ కూడా కదా. సో హల్వా చేసుకుందాం అనేసి ఒక రెండు నైవేద్యాలు అయితే వండుకున్నాను.
ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అవి తీసేసుకొని డ్రై ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత రవ్వ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకొని ఫ్రై చేస్తున్నానండి. యాక్చువల్లీ నేను ప్రసాదం బూరెలు చేద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపల నాకు ఫ్రిడ్జ్ ప్రాబ్లం వచ్చింది. ఒకవేళ పిండి మిగిలిపోతే ప్రసాదం బూరెలు చేసిన తర్వాత తోపుకి పిండి రుబ్బుతాం కదా, ఆ పిండి మిగిలిపోతే నాకు ఫ్రిడ్జ్ రిపేర్ అవ్వడం వల్ల అమ్మో పిండి పాడైపోద్దేమో అనేసి ఇంకా నేను ఆ ప్రాసెస్ పెట్టుకోలేదు. ఇంకెందుకని ఏకంగా డైరెక్ట్గా ప్రసాదమే వండేసాను. ప్రసాదం బూరెలకు వండే ప్రాసెస్ వేరు, ప్రసాదం ప్రసాదానికి నైవేద్యంగా వండేది వేరు అనమాట. సో ఇక్కడ నేను ఒక కప్ ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ బాయిల్ చేసేసి పక్కన పక్క వేపుకొని పక్క ఇంకో దాంట్లో వాటర్ బాయిల్ చేసేసి వేసేసి అది బాగా దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా పాత బెల్లం వాడానండి. నా దగ్గర ఉంది పాత బెల్లం. పాత బెల్లాన్ని పొడిలా చేసేసాను. చేసేసి కొల తీసుకున్నాను. రెండు గ్లాసులు అర గ్లాసులు రెండు వేసేసాను అనమాట బెల్లం వేసేసి ఇలాగ బాగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. కొద్దిగా పైన మొత్తం అంతా అయిన తర్వాత కొద్దిగా నెయ్యి ఉంటే చాలా కొంత నెయ్యి పూర్తిగా అంటే కొద్దిగా అడుక్కు వచ్చేసింది. ఆ ఉన్నదంతా తీసేసి చాలా కష్టపడి లాగి లాగి ప్రసాదం చేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ పులిహోర చేశానండి. మామిడికాయ పులిహోర చాలా చాలా ఈజీ. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను మామిడికాయ పులిహోర, ఎందుకంటే నేను మామిడికాయ తినను కాబట్టి. ఈ మామిడికాయ, మామిడి పళ్ళు, ఊరగాయలు ఏమీ తినను. బట్ ఒక చేద్దాం, నేను తిన్న కదా అని ఇంట్లో వాళ్ళకి అంటే నైవేద్యం, స్వామికి నైవేద్యం పెట్టగా మిగిలింది మనమేగా తింటాము. సో ఇంట్లో వాళ్ళకి తింటారనేసి నేను చేస్తున్నాను. ఫస్ట్ అయితే నార్మల్ ప్రాసెస్ వచ్చేసి పోపు పులిహోరకి ఏం పోపు పెట్టుకుంటామో అదే శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ఆవాలు, ఇష్టమైతే ఫ్లేవర్ నచ్చితే జీలకర్ర వేసుకుంటాము. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇది ఇంగువ కూడా నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే పక్కన రైస్ అది కుక్ చేసేసుకున్నాను. రైస్ నార్మల్ అన్నం కుక్ చేసుకున్నట్టు కాకుండా కొద్దిగా ఎసరు తగ్గించి కొద్దిగా గట్టిగానే ఉండేటట్టు కుకింగ్ చేసుకోవాలండి. అన్నాన్ని అయితే అలా ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత మిగతావన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మరీ ఫుల్ రోస్ట్ అయిపోకుండా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఏదేమైనా పోపు దేనికైనా సరే పోపు అనేది పర్ఫెక్ట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి ఈవెన్గా ఫ్రై చేసినట్టయితే ఆ రెసిపీ ఫ్లేవరు చాలా ఎన్హాన్స్ అవుద్ది. సో ఇలా చేసుకున్నాను. ఆయిల్ చాలా తక్కువ వేసాను. సో మధ్యలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి ఇప్పుడు ఏం చేస్తానంటే రెండు గ్లాసులు, ఇప్పుడు నేను ఏ గ్లాస్ అయితే తురుము తీసుకున్నానో మామిడి తురుము, రెండు గ్లాసులు అన్నం వండాను కదా, సో దానికి ఒక గ్లాస్ తురుము, పుల్లటి మామిడికాయ అనమాట. ఇవి చాలా పుల్లగా ఉన్నాయి. ఇవి చెట్టుకాయలు ఇవి. మా వారు ఏదో ఊరు వెళ్ళారు, తుని ఏదో ఊరు వెళ్తే ఆ ఊరి నుంచి తీసుకొచ్చారు. సో అన్నవరం నుంచి తెచ్చారనమాట. సో ఆ పుల్లగా ఉన్నాయన్నమాట. సో ఆ తురుము ఫుల్గా ఒక గ్లాస్ నిండాగా కుక్కి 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 వేసేసాను. అలాగే పసుపు వేసాను, ఉప్పు వేసాను. ఉప్పు వేసి బాగా దగ్గరికి ముద్దగా అయ్యేంత వరకు కూడా దగ్గరే ఉండి ఫ్రై చేస్తున్నానండి.
ఆల్మోస్ట్ చిత్రాన్నం టైప్ లాగే వచ్చేసింది. ఇంకా అన్నం అయితే విజిల్ రాగానే వెంటనే ఒక పెద్ద కంచంలోకి తీసుకొని అన్నం చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ మామిడి తురుము, పోపు ఇవన్నీ ఉన్నాయి కదా, అందులో వేసి కలిపేస్తే ఇంకా మామిడికాయ పులిహోర అయిపోయినట్టేనండి. అయితే నేనేం చేశానంటే మామిడికాయ తురుములోని కొంచెమే సాల్ట్ వేసాను దానికి తగ్గట్టుగా. ఇక్కడ అన్నంలోని మిగిలిన సాల్ట్ వేసేసుకొని కొంచెం ఆయిల్ అది వేసాను. అంటే అన్నం అంటుకోకుండా ఉంటుందని ఆయిల్ వేసేసి ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టేశాను. ఇప్పుడు అన్నము అన్నం బాగా కొద్దిగా చల్లబడిన తర్వాత ఈ పోపు ఉంది కదా, మామిడికాయ ఇవన్నీ వండాను కదా, ఆ పోపుని అన్నంలో కలిపేసేయడమే, ఇంకంతేనండి, అయిపోయింది. కాకపోతే ఆ క్లిప్పు మిస్ అయింది, ఒక చిన్న డిస్టర్బెన్స్ అయ్యింది ఇంట్లోని. సో దానివల్ల మొబైల్ కింద పడిపోయింది. సో కింద పడిపోవడం వల్ల ఆ క్లిప్ అనేది టోటల్గా మిస్ అయిపోయింది. అండ్ ఇక్కడ నైవేద్యాలు అవి వండేసుకొని రెడీగా ఉంచుకున్నాను కదా, వెంటనే ఇంకా మార్నింగే ఇల్లు గుమ్మాలు అవి క్లీన్ చేసేసుకున్నానండి. చేసేసుకొని తర్వాత నైవేద్యాలు వండుకుని స్నానం చేసేసి ఆ తర్వాత నైవేద్యాలు వండుకొని ఇంకా ఒక మంచిగా నా దగ్గర శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఉంది, అదొక్కటే ఉందండి. సో దాన్నే ఒక చిన్న పీట మీద వేసేసి తులసిమాలతోని ఫోటోకి అలంకరించుకున్నాను. అలాగే దే దీపాలు వెలిగించుకున్నాను. అలాగే మెయిన్ పూజా మందిరం ఉంది కదా, అందులోనే వచ్చేసి కామాక్షి దీపం వెలిగించేసుకున్నాను. సో ఇప్పుడు మెయిన్ ఈ వీడియోలో నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అనే మ్యాటర్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు పూజ చేస్తున్నాను కదా, పూజ చేస్తూ మాట్లాడుకుందాం. మ్యాటర్లోకి వెళ్ళిపోతే, భగవంతుడు అందరికీ సమానంగా ఇచ్చేది సమయం, శక్తి అందరికీ సమానంగా ఇస్తాడు. దానిని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. మనం రోజువారీ మన దేవుడు మనకిచ్చిన మెయిన్ పూజ ఏంటంటే, మెయిన్ మనం చేయవలసిన మెయిన్ కర్తవ్యం, మెయిన్ బాధ్యతలు ఏంటంటే, దేవుడు మనకి ఏదైతే జీవితాన్ని ఇచ్చాడో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన జీవితాన్ని ఇస్తాడు. అందరికీ సమానమైన జీవితాన్ని ఇవ్వడు. అందరూ సమానంగా ఉంటే ఇంక ప్రపంచం అంతా అందరం ఒకలాగే హ్యాపీగా ఉంటాం కదా. సో అది కాదు, అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవితాన్ని ఇస్తాడు. సో మనకి ఏదైతే ఇచ్చాడో దాన్ని యాక్సెప్ట్ చేసి అందులోనే పరిణితి పొంది దానిని ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకునే ఫ్రీడమ్, హక్కు మనకి ఇచ్చాడు భగవంతుడు. దాన్ని మనం ఉపయోగించుకోవాలి, ఆ సమయాన్ని, ఆ శక్తిని. కానీ మనం అది ఎంతవరకు చేయగలుగుతున్నాం అనేది మన మనసుకే తెలుస్తుంది. ఇంకా ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఆ మొత్తం అది అలా ఆ బాధ్యతలన్నీ నిర్వర్తిస్తున్నాం కదా. మరి ఇంత మంచి జీవితాన్ని, ఇంత అందమైన జీవితాన్ని, ఇంత మంచి లైఫ్ని ఇచ్చినందుకు అన్ కొంతమందితో పోల్చుకుంటే మనది చాలా చాలా మంచి లైఫ్. కొంతమందికి భగవంతుడు కళ్ళు ఇవ్వడు, కాళ్ళు ఇవ్వడు, తల్లిదండ్రులను ఇవ్వడు, సరైన కుటుంబ సభ్యులను ఇవ్వరు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క లోపం ఉంటుంది కదా. సో వాళ్ళతో పోల్చుకుంటే మనకి మంచి జీవితం ఇచ్చాడు కదా అని ఆనందపడి ఆ భగవంతుడికి ఒక చిన్న thanks అన్నమాట. ఆయన ఇరవై నాలుగు గంటలు నా దేవు దేవుడి గదిలో కూర్చుండిపో, మాకు నైవేద్యాలు వండుకొని, మాకు ఉపవాసాలు చేసుకొని, పూజలు చేసుకొని మాకు అంకితం అయిపోని ఏ భగవంతుడు చెప్పడు. కానీ ఆ భగవంతుడు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని, ఈ శక్తిని ఎంతో కొంత రోజులో జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయినా ఆయన కోసం సమయం కేటాయిస్తే మనకి ఇంకా మనకి మంచి జరిగే, మనకి మనం మంచి చేసుకునే ఆలోచనలు, బుద్ధి, జ్ఞానం అనేది ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడండి. ఇది నేను ఎప్పుడూ గట్టిగా నమ్ముతాను. మన ఆలోచనలన్నీ కంట్రోల్ కంట్రోల్లో పెట్టుకోగల, మనకు వచ్చే కొన్ని కొన్ని నెగిటివ్ వైబ్స్, నెగిటివ్ ఆలోచనల్ని, నెగిటివ్ మనుషుల్ని కంట్రోల్ పెట్టుకునే శక్తిని మనకి ఆ భగవంతుడు ఇస్తాడనమాట. సో ఇది నేను గట్టిగా నమ్మి నమ్ముతాను కాబట్టి ఆ పూజలు చేస్తానన్నమాట. సో నమ్మలేని వాళ్ళు నమ్మకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ ఆ ఇది ఉండాలి కదా మనకి. ఆ భగవంతుడు దే జీవితం దేనికి, మనం దేనికి బతుకుతున్నాము, ఏ కాన్సెప్ట్ కోసం బతుకుతున్నాము అనే ఒక ఐడియా ఉంటే వాళ్ళు కూడా లైఫ్లో చాలా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనకి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, అబ్దుల్ కలాం గారు, ఇంకా సునీత విలియమ్స్ ఆకాశంలోకి వెళ్ళింది ఆవిడ, అంతరిక్షంలోకి వెళ్ళింది మొట్టమొదటి మహిళ సునీత విలియమ్స్. వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు దేవుణ్ణి పూజించరు, కానీ వాళ్ళ జీవితం వాళ్ళు పుట్ దేనికి పుట్టారో దాన్ని సార్థకం చేసుకున్నారు. సో అందరూ ఇది ఒక ఒక రకంగా ఇది నా పద్ధతి, వాళ్ళ పద్ధతి వేరు. మొత్తానికి మనం దేనికి భూమి మీదకి వచ్చామో అది మనం స సక్రమంగా నిర్వర్తించాలి అనేది నా కాన్సెప్ట్ అండి. అలాగే రాముడు కూడా అంతే, జీవితంలో తనకి ఎదురయ్యే ప్రతి పరిస్థితిని యాక్సెప్ట్ చేశాడు, దాన్ని ప్రతి బాధ్యతని కూడా కరెక్ట్గా నిర్వర్తించి ముందుకు వెళ్ళాడండి. సో నాకు తెలిసి ఈ భూప్రపంచం మీద రాముడు పడినన్ని కష్టాలు ఇంక ఎవ్వరూ పడలేదు. సో ఆయనతో పోల్చుకుంటే మనది చాలా అసలు నథింగ్ అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఇంకా అవన్నీ మాట్లాడుకుంటే పెద్ద ఇంకా స్టోరీ అయిపోద్ది. ఇంకా ఆయన్నే నిదర్శనంగా తీసుకొని ఈ మనం జీవితంలో అందరం ముందుకు వెళ్ళిపోవాలని నేను అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత వంట చేసేస్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే నేను పెళ్ళికి వెళ్ళాలి. అదే ఎవరి పెళ్ళికి అనుకుంటున్నారు, మన రామయ్య సీతమ్మ పెళ్ళికి వెళ్ళాలి కదా. సో దానికోసమని ముందైతే వంట చేసేసుకొని ఇంట్లో పెట్టేస్తే, ఆల్రెడీ పులిహోర ఉన్నది, ప్రసాదం ఉన్నది, చారు పెట్టేశాను, కూర వండేసాను అనుకోండి, నైట్ నైట్కి ఏమైనా సరే ఇంకేదో ఏదో ఒకటి వేసేసుకోవచ్చు, ఏ ఉప్మానో ఏదో వండేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ముందైతే ఒక కర్రీ వండేస్తున్నాను. పులిహోరలో కలుపుకొని తింటారు పిల్లలు. అలాగే ఏంటి ఇంతకీ ఏంటి వండుతున్నానంటే వంకాయ బంగాళదుంప గ్రేవీ. ఇంక ఈ రెండు వెజిటేబుల్సే ఉన్నాయి. ఫ్రిడ్జ్ పాడైపోవడం వల్ల ఇంకా ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టట్లేదు, ఉన్నవన్నీ కూడా నెమ్మ నెమ్మదిగా అన్నీ తీసి వండేస్తున్నాను అనమాట.
సో ఇప్పుడు వంకాయ బంగాళదుంపలు వండేస్తున్నాను కర్రీ. అండ్ ఇక్కడ మీకు ఒక ఈ కర్రీ విషయంలోని అంటే బంగాళదుంపలు వండేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇలాగ బంగాళదుంపలు తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వెనకాతలు చూసారా, కర్రీ వండుతున్నాను కదా, తపాల వెనకాతలు స్టీల్ దాంట్లో ఏదో ఉడుకుతుంది కదా, అదేంటంటే బంగాళదుంప ముక్కలే. అలాగా హై ఫ్లేమ్ మీద పెట్టి బాగా మరుగుతున్నప్పుడు ఆ ముక్కలు వేసి ఉడకబెట్టి తర్వాత వెంటనే ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం కర్రీ దాంట్లోకి వండేసామనుకోండి, నీళ్లు డ్రైన్ చేసేయాలి, వదిలేయాలన్నమాట. ముక్కలు మాత్రమే తీసి వండుకుంటే మనకు వాతవ నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయండి. వాతవ నొప్పులు రావంట, అంటే బంగాళదుంప కొంతమందికి పడదు కదా. సో ఇది మంచి టిప్పు. నొప్పులు గిప్పులు గట్రా ఉండవు అనమాట, పాదాలు నొప్పి పెట్టడం ఇవన్నీ ఏమీ ఉండవు. సో ఇలా వండేసాను అనమాట కర్రీని. ఓ పక్క కర్రీ వండుతూనే పక్క గిన్నెలు కూడా తోమేసుకుంటున్నాను. మరి పెళ్ళికి వెళ్ళాలి కదా, స్వామి పెళ్ళికి. అలాగే స్వామివారి కోసం పానకం చేశాను కదా, అది కూడా మేమందరం తాగామండి. అక్కడ కళ్యాణానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇచ్చారు స్వామివారి దగ్గర పానకం. అది కూడా మంచిది, ఎందుకంటే ఈ టైంలో మనకు గొంతు నొప్పులు ఇవన్నీ వస్తాయి. ఎండలకు పెరగటం వల్ల డీహైడ్రేట్ అయిపోయి ఎక్కువగా ఈ దగ్గు, జలుబు, ఈ గొంతు నొప్పులు, మెయిన్ గొంతు నొప్పులు అండి. ఈ వీటికి మంచిగా ఔషధంలో పనిచేస్తుంది పానకం. సో కంప అందుకే బా ఈ పూజలు కూడా మెయిన్ దానికేనండి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసమే. ఇప్పుడు నైవేద్యాలు వండుతాము, ఆయనకు పెట్టిగా ఆయనకు సమర్పించగా మిగిలింది మనమేగా తినాలి. సో అవన్నీ తినడం వల్ల మనకు ఆరోగ్యం. సో పూజలు కూడా మన కోసమే. ఇప్పుడు భగవంతుడి కోసం పది నిమిషాలు మనం కేటాయిస్తున్నాము అంటే ఖచ్చితంగా అది కూడా మన కోసమే. అన్నీ మన కోసం మనం చేసేవే. కానీ మనం ఏంటంటే ఓ కష్టపడిపోతూ ఉంటాం అనమాట. ఏదో ఎవరి కోసమో కష్టపడుతున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. కానీ మనకి మనకు మనం ఏ పని చేసినా సరే మన కోసమే చేస్తాం. చేసే పని కరెక్ట్ అయితే మంచి ఫలితం వస్తుంది, చేసే పని రాంగ్ అయితే రాంగ్ ఫలితం వస్తుంది. రెండు మనకే ఉంటాయి. సో ఇంకా ఓ పక్క వంట వండుతూనే గిన్నెలన్నీ క్లీన్ చేసా. గిన్నెలన్నీ క్లీన్ చేయలేదు, సింక్లో పెట్టేసి కొద్ది ప్లాట్ఫామ్ అది క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఓ పక్క కిందన రైస్ అది ఉడికిపోయింది. అంటే నాకు అన్నం, నాకు పిల్లలు కూడా కావాలంటే కర్డ్ రైస్ తింటారు. దద్దోజనం కూడా చేద్దాం అనుకున్నానండి, టైం కుదరలేదు నాకు. ఇంకా అలాగే రాముల వారి పెళ్ళి చూసేసి వచ్చిన తర్వాత నేను కొద్దిగా కిచెన్ అది శుభ్రం చేసుకోవాలి. కిచెన్ అంటే కొద్దిగా అన్నీ నిండుకున్నాయి, ఈ గోధుమ పిండి నిండుకుంది, అందుకే గోధుమ పిండి డబ్బా బయటకు తీసి కనిపించేలా పెట్టుకున్నాను. ఇంకా అటు నుంచి వచ్చాక డబ్బా అది క్లీన్ చేసుకొని గోధుమలు కొనేసి పిండి ఆడించుకోవాలి. అలాగే చిన్న చిన్నవి డబ్బాలు అయ్యి నిండుకున్నాయి, అడుక్కు వచ్చేసి అవన్నీ ఒక పక్కకు తీసేసి ఆ డబ్బాలన్నీ తోమేసుకున్నాను అనుకోండి, ఓ పని అవుతుంది అనమాట. సో ఆ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను మధ్యాహ్నం కొద్దిగా బ్రేక్ తీసుకొని లంచ్ అది చేసేసి, ముందైతే గుడికి వెళ్ళాలి, రాముల వారి కళ్యాణం చూడటానికి వెళ్ళాలి కదా. సో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కొద్దిగా లంచ్ చేసి కొద్దిగా గ్యాప్ తీసుకొని ఈ పనులన్నీ చేసుకుంటాను. కానీ ఇక్కడ ఈ గ్యాప్ తీసుకోకుండానే ఆ డబ్బా తోమేసినట్టున్నాను కిచెన్లోని. ఇంకా అయిపోయిందండి, మొత్తం అన్నీ అయిపోయాయి కదా, పనులన్నీ అయిపోయి పిల్లలకి ఫుడ్ అది తినేయమని చెప్పాను. కాకపోతే చిన్నది మాతో పాటు వస్తానన్నది, అమ్మ నేను కూడా వస్తానని. అది చక్కగా చిలకరా రెడీ అయ్యింది, చక్కగా లంగా జాకెట్ కట్టుకొని రెండు జళ్ళు వేసుకొని మెడలో ఏదో వేసుకుంది. ఎప్పుడో తిరుపతిలో ఎప్పుడో కొన్నదనమాట, మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకుంది కాదు, ఇంతకు ముందు ఎప్పుడో తీసుకుంది. తీసుకొని చక్కగా అపార్ట్మెంట్ అంతా తిరిగింది, ఫ్రెండ్స్ అందరింటికి వెళ్ళి వెళ్ళి తిరిగింది. సిరి సిరి కొద్దిగా ఏదో చదువుకుంటాను అంటుంది. సో సిరి ఉండ ఎప్పుడైనా వస్తానమ్మా అంటే ఆ సరే అమ్మ అనేసి ఇంకా ఉంచేసాను. ఇంక వెళ్ళేసరికి కళ్యాణం అది అవుతుంది. ఎప్పుడు కూడా కరెక్ట్గా టైంకే మేము వెళ్తామండి. సో ఈసారి కూడా అలాగే కరెక్ట్ టైంకి వెళ్ళాము. ఇది మా ఇంటికి దగ్గరలోనే రామాలయం ఉంది. ఆ రామాలయంలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేస్తారు. ఈ సంవత్సరం ఇంకొంచెం డిఫరెంట్గా ఇలా విష్ణుమూర్తి విగ్రహం పెద్దది పెట్టారు చూసారా వెనకతల. సో ఇక్కడ ఏమంచి ఉత్సవమూర్తులు ఉన్నాయి కదా, ఉత్సవమూర్తులకి కళ్యాణం చేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి తలంబ్రాలు పోస్తున్నారండి కిందన. అక్కడ పాదాలు పెట్టారు, రాముల వారి పాదాలు. దాని మీద జంటలు వచ్చి, భార్యాభర్తల జంటలు వచ్చి అక్కడ పంతులు గారు పోయిస్తున్నారనమాట. మేము కూడా పోసాము. అంటే కాకపోతే మేము పోసినప్పుడు వీడియో మాకు మేము తీసుకోలేం కదా, అందుకే క్లిప్పింగ్ లేదు. ఇంకా పోసేసి ఇగో ఇదిగో వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళిపోయి లోపల అక్కడ రాముల వారి గుడి ఉంటుంది కదా, ఆ లోపలికి వెళ్ళి ఆయన్ని ఒకసారి చూసేసాను. ఉత్సవమూర్తులు ఎంత అందంగా ఉన్నారో లోపల విగ్రహాలు కూడా అంతే అందంగా ఉన్నాయండి. అమ్మవారి తాళిబొట్టు అయితే మెరిసిపోతుందన్నమాట. ఇంకా అలాగా కాసేపు అక్కడ తీర్థప్రసాదాలు తీసేసుకున్నాము. తీసుకొని కాసేపు అక్కడే కూర్చున్నాం అనమాట. మనం కావాలంటే కళ్యాణం చేయించుకోవాలి, చేయించుకోవచ్చు, మన ఇష్టం అది. ఇగో ఇప్పుడు ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా కళ్యాణం చేయించుకున్నారనమాట. అక్కడ చిన్న ఫోటో ఇచ్చి ప్లేట్ ఇచ్చి వాళ్ళే అన్నీ ఇస్తారు, ముందుగానే బుక్ చేసుకోవాలి. ఇంకోటి పానకం, మేము చెప్పాను కదా పానకాలు కూడా తాగేసాం అందరం కూడా. ఎంత బాగున్నాయో. సో అదండి మా శ్రీరామనవమి. ఇలా సింపుల్గా క్యూట్గా ముద్దుగా చాలా భక్తితో పూర్తి చేసుకున్నాను. ఇక వీడియో అయితే చివరికి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.